అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందంటే వైకాపా పాలనలో వారు ఇప్పుడు కూడా చూస్తే మా పైన ఆరోపణలు చేసి పారిపోతారు. నిరూపించమంటే ఒకడు కంపడ్డాడు. నేను 24 గంటలు టైం ఇచ్చా కదా, నిరూపించమన్నాను. ఆ 2000 రూపాయలు నా జోబులోకి పోయిందన్నాను అని అన్నారు. నిరూపించమన్నాను, లేదంటే స్టేట్మెంట్ విత్డ్రా చేయమన్నా, లేదంటే there will be action, no second thoughts, there will be firm action, no debate.
Eligibility విషయంలో అన్ని పాత రూల్స్ అని మీరు చెప్తున్నారు.
అవును,
కాకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళ వేరే న్యూస్ పేపర్ అవి కొత్తగా రూల్స్ ఫ్రేమ్ చేసినట్టు అవన్నీ కూడా క్రియేట్ చేస్తారు. అవి ఎలా చూస్తారు?
బొత్స గారు జియో ఇష్యూ చేసే ముందల కనీసం జియో చదవలేదండి ఆయన. బొత్స గారు దాని ముందర ఇంకొక ఆయన పేరేంటి, ముందు సురేష్ గారు, సురేష్ గారు ఉండే కదా విద్యాశాఖ మంత్రిగా. సురేష్ గారు ఫస్ట్, దాని తర్వాత బొత్స గారు వచ్చారు విద్యాశాఖ మంత్రిగా. వాళ్ళిద్దరు మంత్రులు ఉన్నప్పుడు కనీసం జియో చదవలేదండి. I'm ready, we have followed the same guidelines, nothing has changed. With proof నా దగ్గర ఉంది, నథింగ్ హ్యాస్ చేంజ్డ్.
కానీ వాళ్ళు కొత్తగా మీరు క్రియేట్ చేసినట్టు.
ఏం చేయలేదు. అందుకే కదా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పలేకపోయారండి. వాళ్ళు మొన్నటి వరకు ఏమో ఏం జరగలేదు ఏం జరగలేదు, చేసి చూపించాం కదా. మాకు ఒక వెల్ఫేర్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామని చెప్పాం, ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటామని చెప్పి సిస్టమేటిక్గా మేము వెళ్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వానికి సంక్షేమ అభివృద్ధి అనేది జోడెద్దుల బండి అని నిన్న కూడా మీకు చెప్పా. ప్రజలు మమ్మల్ని గెలిపించింది సంక్షేమం ఒకటే కాదు, ఉద్యోగాలు కల్పించండి అని కూడా కోరుతారు. మరి రోడ్లు బాగా చేయండి అంటున్నారు. మాకు క్లియర్ మ్యాండేట్ అటు ఇచ్చారు, ఇవన్నీ చేయండి, పెట్టుబడులు తీసుకురండి. సో మాకు రెండు క్యారీ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. అది మేము చేస్తాం, చేసి చూపించాం.
సార్, ప్రభుత్వ పాఠశాలలతో పాటు దాని అనుబంధంగా ఉన్నటువంటి పాఠశాలలు, అదే బీసీ, ఎస్సీ సంబంధించినటువంటి పాఠశాలల్లో కూడా మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ పేరుతో ప్రత్యేకంగా రివ్యూ ఇచ్చారు.
అవునండి, అవును.
సో ఇప్పుడు మీరు చెప్పారు ప్రభుత్వ స్కూల్స్లో ఎక్కువగా పిల్లల్ని పెంచే విధంగా ప్రయత్నించాం. దానికి సంబంధించి ఏమైనా క్యాంపెయినింగ్ చేయబోతున్నారా, ఏమైనా ప్రణాళిక?
ఆల్రెడీ గతంలో మీరు చూస్తే స్కూల్స్ అయిన వెంటనే క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఎవరు మా ఉపాధ్యాయులే క్యాంపెయిన్ చేశారు, వినూత్నంగా చేశారు. పిల్లలతో మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా తయారు చేశారు, చాలా క్యూట్గా చేశారు. ఒక ప్రోగ్రామ్ ఆల్రెడీ చేశారు, దానిపైన ఒక ఫోకస్ పెట్టుకుంటాం. బట్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసి పిల్లలు తీసుకురావాలనేది మా లక్ష్యం, అంతేగాని వేరే వాళ్ళని హెరాస్ చేసి పిల్లలు తీసుకురావాలనేది కాదు మా లక్ష్యం. నాణ్యత పెంచాలి, లెర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేయాలి, మార్క్స్ ఇంప్రూవ్ చేస్తేనే నేను ఈ విద్యా వ్యవస్థలో న్యాయం చేసినోడు అవుతా.
లోకేష్ గారు, అంటే స్కూల్స్కి వచ్చేసి ఇది ఇస్తామన్నారు సార్, ఫ్రీ కరెంట్ దానికి సంబంధించి సూర్యఘర్ లాంటి పథకాలు ఏమన్నా దానికి
ఎస్ అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు జారీ చేశారు. అది నేను కేంద్ర ప్రభుత్వంతో వర్కౌట్ చేసి తప్పనిసరిగా చేస్తాం సార్. మంచి
ప్రైవేట్ స్కూల్స్లో ఫీ రిడక్షన్.
sir, it's a free market. No, government స్కూల్స్లో చేర్పించండి. When quality is improved, why are we questioning it? My point here is, suppose if I see, these are the mistakes we're doing as a nation. గత ప్రభుత్వం ఏం చేసింది? ఏపీఆర్సి తీసుకొచ్చి ఆర్టిఫిషియల్గా ఫీ తగ్గించారు, రైట్? దానివల్ల ఏమైంది? మీకు రీసెర్చ్ ఎక్కడొచ్చిందండి మనకి ఆంధ్ర రాష్ట్రంలో? పేటెంట్స్ పడిపోయినాయి, పీజీ అడ్మిషన్స్ పడిపోయినాయి, హైయర్ ఎడ్యుకేషన్ మొత్తం కొలాప్స్ అయింది. దానివల్ల ఈరోజు అందరు పక్క రాష్ట్రాలకు వెళ్ళే పరిస్థితికి వచ్చేసింది. క్వాలిటీ పడిపోతుందండి. When government is providing qualitative education, I believe free market should guide us. Free market should guide us. When we are providing quality education, when we stand for our value system, when I'm giving better infrastructure, when I'm giving books, when I'm giving uniforms, when I'm giving bags, then I should compete. That's what I believe.
Implementation
Isn't it? It's being implemented. There's a portal and it's getting implemented.
స్కూల్స్లో
No, it has to be balanced కదండి. So we have a formula in which we are balancing it and we are going to deliver the fees to them. It's quite clear. 76,000 students have opted for it and we'll deliver on it. It's very transparent.
DSC process, DSC process.
I'm sorry? July వరకు పడుతుంది. 1 month కదా, it rolls. దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అన్నీ జరుగుతాయి. So are hoping by August end, September they'll be coming to schools. I know I should have done it by now, but we got delayed by our issues.
తల్లికి వందనం డిఎస్సితో అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకేమైనా రిఫార్మ్స్ ఆలోచన చేస్తారా?
స్వామి, చాలా చదివాను స్వామి రిఫార్మ్స్. ఇంకెన్ని రిఫార్మ్స్ పెడుతున్నావు కృష్ణ నాకు? నో, మీకు నోట్ ఇస్తాం. నో, మీకు నోట్ ఇస్తాం. ఒకసారి నోట్ చదవండి. నేను బలంగా నమ్మేది స్కూల్ ఎడ్యుకేషన్లో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో రిఫార్మ్స్ అయిపోయినాయి. I don't believe there is further reforms required at this juncture. We have to give time. Reforms settle అయ్యేదానికి, డస్ట్ సెటిల్ అయ్యేదానికి టైం ఇవ్వాలి. And we want focus on learning outcomes. Higher education, skill డెవలప్మెంట్లో ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది. I truly believe that. Higher ఎడ్యుకేషన్లో కూడా కరికులం ఇంకా బలోపేతం చేయాలి అనేది బలంగా మేము నమ్ముతున్నాం. ఆల్రెడీ వర్క్ ఆ దిశగా కొంతవరకు జరిగింది, ఇంకా ఫర్దర్గా చేయాల్సిన అవసరం. So next will be higher education, skill development will really focus and revamp our entire approach to it.
Private schools.
Private school అయితే ఇక్కడ కూడా వెళ్ళాలి. మీరేమో గవర్నమెంట్ స్కూల్స్ని బలోపేతం చేయాలి, క్వాలిటీ చేయాలి.
స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ దగ్గరికి పిల్లలందరూ వచ్చే విధంగా వస్తారు. But same time private school control లేకుండా పోవడానికి కారణం దాని మీద మీరు ఏమన్నా ఒక
Again I'm telling you, ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఎవరన్నా పాఠశాలలు ప్రారంభించవచ్చు. I cannot deny that right. ఇప్పుడు నేను క్వాలిటీ ఇంప్రూవ్ చేయను, ప్రైవేట్ వాళ్ళు రాకూడదని చెప్తే నష్టపోయేది ఎవరండి? మన పిల్లలండి. ఆ పొరపాటు నేను చేయను. నేననేది ఏంటంటే I will fight in the market, I will improve quality of education. ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా సంస్కరణలు అన్నిటికీ వాళ్ళు సహకరించారు. వాళ్ళు కూడా ఫీలింగ్ ఉంది one class one teacher solution. ఇప్పుడు చూస్తే దానికి పెద్ద రష్ ఉంది. సింగిల్ స్కూల్ టీచర్ కన్నా వన్ క్లాస్ వన్ టీచర్కి వెళ్తే క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది, వర్క్ లోడ్ బ్యాలెన్స్ అవుతుందని అందరు నమ్ముతున్నారు. Almost 30% of our schools are going to be primary schools one class one teacher. దానివల్ల ఆటోమేటిక్గా లెర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ అవుతుంది. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తారని నేను బలంగా నమ్ముతున్నాను. So let me improve quality first. నా క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యి, మా టీచర్ అటెండెన్స్ పకడ్బందీగా అయ్యి, మిడ్ డే మీల్ పర్ఫెక్ట్గా అయ్యి, మా స్టూడెంట్ కిట్ కూడా పర్ఫెక్ట్గా అందజేస్తే ఆటోమేటిక్గా పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు వస్తారని నేను బలంగా నమ్ముతున్నాను. And that is the confidence I have on my teachers. మా ఉపాధ్యాయులపైన నాకున్న భరోసా అది.
సార్, ఇది మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఎవరైతే అవుట్ సోర్సింగ్లో ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకి గవర్నమెంట్ పథకాలు ఎటువంటివి వర్తించట్లేదు. వాళ్ళకి సిఎంఎఫ్ఎస్ ద్వారా శాలరీస్ పడడం వల్ల వాళ్ళకి గవర్నమెంట్ పథకాలు అనేది కట్ అవుతున్నాయని చెప్పేసి.
ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసిందంటే చాలా స్పష్టంగా ప్రభుత్వంలో పనిచేస్తు అంటే ఈ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న వాళ్ళది వాళ్ళ జీతం ఎంత వస్తుందో తీసుకుని దాని ప్రకారం వాళ్ళు ఒక సిస్టమ్ పెట్టి ఇచ్చారు. అదే మేము పాటించాం. దాంట్లో ఎలాంటి సవరణలు మేము చేయలేదు. అదేనుంటే ఫర్దర్గా will discuss with ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చర్చించి ఏం చేయాలో మేము డిస్కస్ చేస్తాం. బట్ వాళ్ళు ఇచ్చిందే మేము ఎక్కడ వాళ్ళు ఇచ్చిన జియోనే మేము అమలు చేసాం.
మీరు ఇప్పుడు ఏమన్నా దాన్ని మార్చడానికి అవకాశాలు ఉన్నాయి?
మేము స్టడీ చేస్తాం. I need to come back. నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాతనే దానిపై నేను స్పందించగలుగుతాను.
సార్, యూనివర్సిటీలో 50% ఇంకా వీసీలు పోస్ట్ పెండింగ్ ఉంది సార్, ఇంకా ఇన్ఛార్జ్లో ఉంది. మీరు వచ్చేసి రూలింగ్లోకి వచ్చి 1 ఇయర్ దాటిపోయింది.
అవునమ్మా,
అదేవిధంగా ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ కూడా ఇంకా ఏ దశకు చేరలేదు. అంటే ఈ రెండింటిని ఎప్పుడు ఫుల్ఫిల్ చేస్తారు?
matter of another 3 months.
VC sir,
VCs maximum 3 నెలలు పడుతున్నాయి. ఎందుకంటే కేంద్రం నుంచి పంపిస్తున్న సర్చ్ కమిటీ వచ్చేదానికి లేట్ అయింది, కొన్ని దగ్గర మిస్ మ్యాచ్ వచ్చినాయి, దానివల్ల డిలే అయింది. ఆ ప్రక్రియ అంతా will finish maximum another 3 months. అక్కడ రిక్రూట్మెంట్ అంతా కోర్టులో కేసెస్ ఉన్నాయి. I'm trying to clear one by one and then will start recruitment కూడా చేస్తాం.
ఆ రిక్రూట్మెంట్ ఈ కోర్టు ఇష్యూస్ ఎంతవరకు ఏదన్నా టైం బాండ్ ఏమన్నా ఉందా సార్?
అది మీరు జడ్జిలను అడగాలమ్మా, నేనైతే సమాధానం చెప్తా చెప్పు. It has its process. నేను I can only fight in the court కదమ్మా. నేనెట్ ఇస్తాను టైం లేని జడ్జెస్ కదా కరెక్ట్గా.
ఒక పిల్ల వాళ్ళ పేరెంట్స్ నుంచి కాకుండా ఇద్దరు
చాలా అద్భుతంగా ఉంది ఫీడ్బ్యాక్. పొద్దున్న నుంచి కూడా నాకు చాలామంది వాళ్ళ స్క్రీన్ షాట్స్ కూడా పెడతాం జరిగింది, వీడియోస్ కూడా పెడుతున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎస్పెషల్లీ నిరుపేద కుటుంబాల పరిస్థితి ఏంటంటే, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఒక పిల్లోడినో పాపనో పంపించి చదివించే పరిస్థితి, రెండో బిడ్డని ఏకంగా పనికి పంపించే పరిస్థితి ఉండేది, ఎందుకంటే డబ్బులు లేక. ఈసారి అట్ట కాకుండా ఇద్దరికి వచ్చింది కనుక ఇద్దరిని బాగా చదివించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. సో ఒక పెద్ద ఊరట. చాలామంది నాకు మెసేజ్ కూడా పెడతాం జరుగుతుంది. పర్సనల్ కూడా నా ఫోన్కి దాదాపు వేల స్క్రీన్ షాట్లు కూడా వచ్చినాయి. డబ్బులు పడుతుంది. నలుగురున్నోళ్ళు 20,000 మంది తల్లున్నారమ్మా, 20,000. ముగ్గురున్నోళ్ళు 2,10,000 మంది అమ్మా. ఇద్దరు పిల్లలున్నోళ్ళు 14,55,000 మంది. వన్ చైల్డ్ 18,55,000 మంది.
సార్, ఇప్పటివరకు అకౌంట్లో ఎన్ని తల్లుల అకౌంట్లో డబ్బులు పడ్డాయి? అంటే ఎంత, అంటే ఎన్ని లక్షల్లో ఏమన్నా? అంటే ఈ రోజు డబ్బులు వేస్తున్నారు, ఎన్ని లక్షల అకౌంట్లో
అవునమ్మా. సో ఆ డీటెయిల్స్ అంతా నాకు మండే గానే వస్తున్నాయి. T+2 days పడుతుంది నాకు. ఆ ఫైల్ మళ్ళీ ఎన్పిసిఐ నుంచి వచ్చేదానికి T+2 days పడుతుంది. సో నిన్న రాత్రి యాక్చువల్లీ నిన్నే పడాల్సిన డబ్బులు ఏమైందంటే మేము ఎన్పిసిఐకి పుష్ చేసేగల వాళ్ళు అక్కడి నుంచి చేసాక ఆలస్యం పడింది. అంటే నిన్నే మొత్తం డబ్బులు పడే పరిస్థితి. కొంచెం నిన్న కొంత పడింది, ఈరోజు మొత్తం పడిపోయింది. Yes sir.
Sir, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి engineering JEE mains and advance రాసిన పిల్లలు ఎక్కువగా ఉన్నారు. అయితే మన ఐపీ ఇంటర్మీడియట్ సిలబస్ ఏదైతుందో అది చాలా డిఫరెంట్.
ఏదండి? సారీ, ఏది?
ఇంటర్మీడియట్ ఐపీ ఏదైతే చదువుతున్నారో, ఇంటర్మీడియట్ చదువుతున్నారో ఆ syllabus and JEE mains advance syllabus చాలా తేడా ఉంటుంది, చాలా డిఫరెంట్.
ఇప్పుడు మార్చామండి సిలబస్.
దాని గురించి
సిలబస్ మార్చాం మేము. చాలా ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. మీరు చూస్తే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో సంస్కరణలు అనేక తీసుకొచ్చాం. ఆన్లైన్లో పిల్లల దగ్గర నుంచి, తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఉపాధ్యాయుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. మొత్తం సిలబస్ రీవ్యాంప్ చేసాము. It is more tuned now.
రెండోసారి ఆపార్ అనేది కొత్తగా కార్డు ఏదైతే మీరు ఇంట్రొడ్యూస్ చేస్తారు సెంట్రల్ గవర్నమెంట్, ఆ కార్డు ఆధార్ కార్డు ఏమో తప్పులు అలాగే ఆపార్లో ఎంట్రీ అయిపోతుంది. ఆధార్ కార్డు చేంజ్ చేసి మళ్ళీ ఆపార్లో ఎంట్రీ అయితే నెక్స్ట్ అది కోర్టులో ఓపెన్ చేస్తారు. దాని గురించి ఏమన్నా?
I'll come back. First time నేను వింటున్న ఆ సమస్య నేను కనుక్కుని అది ఎట్లా పరిష్కరించాలో I do that. Good feedback, thank you.
Model primary school 9,000 start చేశారు.
అవునండి,
But basic primary and foundational schools వాటికంటే ఎక్కువ సింగిల్ టీచర్లు ఉంటున్నాయి.
yes,
వాటిని కూడా డెవలప్మెంట్ చేయకపోతే
will take time sir. నాకు అడ్మిషన్స్ పెరిగితే నేను చేయగలుగుతా. సో నా ఫోకస్ ఏంటంటే అవి కూడా పెంచాలి, అడ్మిషన్స్ పెంచాలి నేను, అప్పుడే ఆటోమేటిక్గా నేను ఇవ్వగలుగుతా. ఇప్పుడు నలుగురు పిల్లలున్న స్కూల్లో నేను how can I give two teachers? I can't give కదా, ప్రాక్టికల్ ఇంపాసిబుల్ వస్తుంది. సో నేను అడ్మిషన్స్ పెంచాల్సిన బాధ్యత నా పైన ఉంది. Will take time అన్న. నా దగ్గర మ్యాజిక్ వాండ్ లేదు, ఒకే రోజు అన్ని సమస్యలను పరిష్కరించలేదు. బట్ రిఫార్మ్స్ సరైన దారిలో ఉంది. Because one class one teacher అనేది భారతదేశంలో మొత్తంలో చర్చ ఉంది. నేను అనుకుంటాం ఆంధ్ర రాష్ట్రం will be among the top 3 in the country where we are able to do one class one teacher in primary.
60,000 అంటే ఇచ్చారు 1+1.
45
0 1 2+1.
45 ఇచ్చాం సార్, తగ్గించాం. ఆ ట్రైబల్ ఏరియాలో ఇంకా తగ్గించాం, వాళ్ళకి అక్కడ లోకల్గా అవకాశం ఇచ్చాం. దానివల్లనే 9,600 వచ్చినాయి సార్. అది
1 class 1 teacher కరెక్టే సార్. అందరూ బేసిక్ ప్రైమరీ స్కూల్, అక్కడ కూడా మాకు 1 క్లాస్ 1 టీచర్ కావాలంటే మనకు టీచర్స్ లేరు కదా.
అవునండి, అట్లా కాదండి, నలుగురు పిల్లలు ఉంటే 1 క్లాస్ 1 టీచర్ ఎట్టిస్తాను అంటే ఇవ్వాలని కోరిక ఉండొచ్చు, బట్ ప్రాక్టికాలిటీ కూడా చూసుకోవాలి కదా, అది ఇంపాసిబుల్. కానీ నాకు అడ్మిషన్స్ పెరిగితే ఆటోమేటిక్గా వాళ్ళు అర్హులు అవుతారు అని అది నేను ఇస్తాను. That I take care. No DSC every year ఇస్తానని చెప్పా కదా. డిఎస్సి నేను మొన్న మీరు మీడియాలో నేను ప్రెస్ రిలీజ్ ఇచ్చా కదా, every year we're going to do DSC అమ్మా, నో సెకండ్ థాట్స్. గత ప్రభుత్వంలో కాదు. అండ్ డిఎస్సి నోటిఫికేషన్ కొంతవరకు మాస్టర్ చేసాం అనుకుంటున్నా, ఎందుకంటే 24 కేసులు తట్టుకున్నాం స్వామి. హైకోర్టు, సుప్రీంకోర్టు ఎక్కడ చూసినా కేసులు వేయించింది వైకాపా, అవన్నీ తట్టుకున్నాం మేము. I believe it's one of the best DSC notification we have done. Okay boss,
So tell us a bit more about the Center for Energy and Cyber Resilience that is.
I come back on that. I want only focus on school education today. Thank you.
Sir, PG fee reimbursement, PG fee reimbursement అధికారంలోకి వచ్చిన తర్వాత PG.
Yes sir, PG అది విదేశీ విద్య కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. మోడల్ ఒకటి ఏర్పాటు చేయాలమ్మా. We're working on it, will come back. అందుకే చెప్పా కదా, హైయర్ ఎడ్యుకేషన్ పైన స్కిల్ డెవలప్మెంట్ కొంచెం ఎక్కువ టైం పెట్టాలి, అది స్ట్రీమ్ లైన్ చేయాలి. ఫీ రింబర్స్మెంట్ కూడా స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది. అది మేము డైరెక్ట్గా ఎటుగో కాలేజ్ అకౌంట్లో వేస్తాం, తల్లిదండ్రులకి ఎలాంటి ఇబ్బంది లేదు, డైరెక్ట్ కాలేజ్ అకౌంట్లో వేస్తాం. సో తల్లిదండ్రులకు ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది. అది
సార్, ఇప్పుడు కొత్త సంస్కరణలు తీసుకొచ్చారు. ఒక సెమిస్టర్కి ఒక టెస్ట్,
అవునండి,
సార్ట్ అయితే no back, ఇంకోటేమో అన్ని ఎగ్జామ్స్కి ఒకటే నోట్ బుక్.
no back day. Yes, work book
వాటి మీద అవన్నింటి మీద ఎలా వస్తుంది సార్ రెస్పాన్స్? అంటే
sir. మొదటి రోజు కదా, మొదటి రోజు ఒక నెల సమయం ఇవ్వండి.
టీచర్స్
రెస్పాన్స్ అద్భుతంగా ఉంది, చాలామంది ట్వీట్ చేస్తున్నారు, బుక్స్ పట్టుకుని ట్వీట్ చేస్తున్నారు, చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. బట్ లోటుపాట్లు తెలిసినా కొంచెం సమయం పడుతుంది. నాకు పాజిటివ్గానే నాకు నెగిటివ్ ఏముందో తెలుసుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. సో ఇంప్రూవ్మెంట్స్ ఏంటి దానిపైన నేను చాలా హోంవర్క్ చేస్తున్నాను. సో నేను ఏదో అయిపోయింది అంత పర్ఫెక్ట్గా ఉందని నేను అనట్లేదు. ఇంత పెద్ద వ్యవస్థలో తప్పులు జరుగుతూనే ఉంటే సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది, ప్రభుత్వం చేస్తుంది. ఓకే, thank you అమ్మా, అందరికి నమస్కారం, జై హింద్.